Welcome to my YouTube channel Ramjyothi.
Hi friends, welcome to Ramjyothi YouTube channel. Ayaan Prince birthday రీసెంట్‌గా అయింది. అది మీ అందరికీ తెలుసు కదా! గిఫ్ట్స్ ఓపెనింగ్ వీడియో అనమాట. ఫస్ట్ గిఫ్ట్ వచ్చేసి దుర్గారావు గారు ఇచ్చారంట. చాలా క్యూట్‌గా ఉంది. సెకండ్ గిఫ్ట్ వచ్చేసి అయాన్ వాళ్ళ పెద్దమ్మ ఇచ్చింది. అదేంటంటే ఓపెన్ చేసి చూస్తుంది. లైటింగ్ షూస్ అనమాట. దీంతో పాటు చాలామంది గిఫ్ట్స్ ఏ రూపమన్నా ఇవ్వచ్చు. కొంతమంది మనీ ఇస్తారు. కొంతమంది గిఫ్ట్స్ కింద ఇస్తారు. అయాన్‌కొచ్చిన గిఫ్ట్స్ అన్నీ కూడా చాలా బావున్నాయి. ఏది తీసేయడానికి వీలు లేదు. అంత బావున్నాయి. అండ్ ఇది రేవతి గారు ఇచ్చారంట. హ్మ్. ఈ గిఫ్ట్ మాత్రం అయాన్‌కి టూ మచ్‌గా నచ్చింది. ఈ ఎందుకనేనో లాస్ట్‌లో తెలుస్తది చూడండి. ఎందుకు మరి పిల్లలు ఈ గిఫ్ట్ చూసి భయపడతారో అర్థం కాదు. ఆ క్యాక్టస్ ఆ ఊగడం వల్ల భయపడతారో, మరి అది వాయిస్ మళ్ళీ రిపీట్ చేస్తదని భయపడతారో తెలీదు. దీనికి చార్జర్ కూడా ఇచ్చారు. అందుకు thank you చెప్తుంది తేజ. నెక్స్ట్ గిఫ్ట్ వచ్చేసి పుల్లారావు గారు ఇచ్చారంట. వాళ్ళ ఇంటి కిందే ఉంటారంట. అండ్ ఇప్పుడొచ్చిన అన్ని గిఫ్ట్స్‌లో ఇప్పుడు డ్రెస్సెసే ఉంటాయి ఎక్కువ. వచ్చిన ప్రతి డ్రెస్సు బావుంది. ప్రైజీ ఫస్ట్ బర్త్‌డేకి కూడా చాలామంది డ్రెస్సెస్ ఇచ్చారు. ఒక ten twenty pairs of dresses వచ్చుంటాయి. చాలా బాగున్నాయి అవి. ఇప్పుడొచ్చిన ప్రతి కలర్ బావుంది. క్వాలిటీగా ఉన్నాయి. బావుందసలు. ఇంకా చాలా మంది గిఫ్ట్స్ మీద నేమ్స్ రాయలేదు. అది మాకు తెలీదు. చాలా మంది కవర్స్‌లో ఇలా ఇచ్చారు. అవి కూడా బావున్నాయి. నేమ్ రాసిస్తే బావుండేదేమో. చూడండి కలర్స్ ఎంత బాగున్నాయో. అయాన్ అందిట్లో వైట్‌గా ఉంటాడు కాబట్టి డ్రెస్సెస్ అన్నీ చక్కగా సరిపోతాయి, బావుంటాయి. సెట్ అవుతాయి కలర్స్. అండ్ నెక్స్ట్ అన్ని డ్రెస్సెసే. ఇది వాళ్ళ నానమ్మ ఇచ్చారు. సూట్. చాలా క్లాస్‌గా ఉంది కలర్ మాత్రం.
బావుంది. నెక్స్ట్ చాలా మంది నేమ్స్ రాయలేదు. అదే చూసాము. దీనికి కూడా నేమ్స్ లేదు. కానీ బావుంది. నార్మల్‌గా డైరీ డైలీ వేర్ లాగా. ఈ గిఫ్ట్ మాత్రం చాలా బావుంది. తేజ ఆల్రెడీ కొనుక్కుందామని అనుకుందంట. ఈ గిఫ్ట్ ఓపెన్ చేసినాక చూడండి. చాలా క్యూట్‌గా ఉంది. క్లాస్‌గా ఉంది. క్యూట్‌గా ఉంది. బాగుంది. ఇది నా ఫేవరెట్ అనమాట. ఈ గిఫ్ట్ మాత్రం. అందరూ ఇచ్చేది డిన్నర్ సెట్ ఇలాగే ఇస్తారు గానీ, ఈ బౌల్స్ ఇవి మాత్రం చాలా బాగున్నాయి. పింగాణి కప్స్‌లా ఉంటాయి కదా! అలా ఉన్నాయి. నెక్స్ట్ ఇది వాళ్ళ పెద్దమ్మమ్మ ఇచ్చింది. ఈ గిఫ్ట్ సెట్ చేయాలన్నమాట. కొన్ని చాలా మంది ఆహ్, ఆడుకునేవి ఇచ్చారు. డ్రెసెస్ ఇచ్చారు. కొంతమంది ఉపయోగపడేవి ఇచ్చారు. అట్లా ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కలాగా ఇచ్చారనమాట గిఫ్ట్. కొంతమంది మనీ ఇచ్చారు. ఇది ఇక్కడ సెట్ చేస్తున్నాం. ఇది తేజ వాళ్ళ ఆఫీస్ స్టాఫ్ అందరూ కలిపి ఇచ్చారనమాట వెండి గ్లాసు. ఇది విడిగా పెట్టాం ఈ గిఫ్ట్స్‌లో కలపకుండా. అది సెట్ చేయలో సెట్ చేసేలోపు ఇది చూడండి. బావుంది. చాలా బావుంది. గ్లాస్ గట్టిగా ఉంది. బావుంది. అందరికీ పేరు పేరున thanks. And ఇక్కడ మేము సెట్ చేసేసాము. రివర్స్‌లో సెట్ చేశాను ఫస్ట్. తర్వాత మళ్ళీ తీసి సెట్ చేయాల్సొచ్చింది. తర్వాత ఇలా ఏయంగానే వచ్చింది. ఆడుకుంటానికి కూడా చాలా బావుంటది. కొన్ని మైండ్ షార్ప్ చేసే గేమ్స్ ఉంటాయి. అందిట్లో ఇదొకటి అనిపిస్తది నాకు. చాలా బావుందిది. అట్లా అయాన్ అయితే అసలు వదలలేదు. అయాన్, చైత్రస్వి ఈ టాయ్ నచ్చి బాగా ఆడుకున్నారనమాట. హ్మ్. నాకు కావాలంటే నాకు కావాలి అన్నట్టు ఉన్నారాళ్ళు. చైత్రస్వి అక్కడ ఏడుస్తుంది తనకివ్వలేదని. ఇక్కడ చూడండి కామెడీ. చాలా భయపడిపోయాడు పాపం. అయాన్. భయపడతారు మళ్ళీ దాని దగ్గరికెళ్తున్నాడు. ఎందుకు పిల్లలు ఇది చూస్తే భయపడతారో నాకు ఇప్పటికీ అర్థం కాదు. ఇక్కడ మా బుడ్డోడు అస్సలు భయపడ్డు. ఇక్కడ చూడండి అయాన్.
Thank you అందరికి గిఫ్ట్స్ ఇచ్చిన అందరికి.
మీకు మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching my videos.